నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొనసాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ, నామినేషన్ దాఖలు చేసిన టీడీపీ అభ్యర్థులు, బీజేపీ నుంచి సోము వీర్రాజు ఖరారు. పిఠాపురం వర్మకి చెక్ పెట్టాల్సిన అవసరం జనసేనకి లేదు. పార్టీ ఆవిర్భావ సదస్సుని ఘనంగా నిర్వహిస్తాం, మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. గుంటూరులో ఎమ్మెల్యే గల్లా మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు విస్తృత పర్యటన. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ నేపథ్యంలో ట్రాఫిక్ మళ్లింపుపై పరిశీలన. గ్రీవెన్స్ డేలకు వెల్లువెత్తిన ఫిర్యాదులు, ధర్నాలతో హోరెత్తిన కలెక్టరేట్ ప్రాంగణం, గిట్టుబాటు ధర కోసం రోడ్డెక్కిన రైతులు. పిఠాపురం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడ్డా అని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల అంశంపై ఆయన స్పందించారు. అమరావతిలో మీడియాతో ఆయన మాట్లాడారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సీనియర్ నేత, ఆయన అంశం టీడీపీ అంతర్గత వ్యవహారం. వర్మకు చెక్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఈ నెల 14న సాయంత్రం 4 గంటలకి పిఠాపురం మండలం చిత్రాడలో జనసేన ఆవిర్భావ సభ నిర్వహిస్తాం. పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత చెప్పేందుకే దీన్ని ఏర్పాటు చేశాం. సభ పూర్తయ్యాక పారిశుద్ధ్య బాధ్యత కూడా మేము తీసుకుంటాం. పర్యావరణం గురించి ఏ పార్టీ ఇంతలా ఆలోచించదు అని నాదెండ్ల మనోహర్ తెలిపారు.
పిఠాపురంలో నిర్వహించుకోబోయే ఈ సభ ఖచ్చితంగా గతంలో ఎప్పుడు లేని విధంగా చక్కటి ఏర్పాట్లు, సౌకర్యాలు, అంత దూర ప్రయాణం చేసే ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి తిరుగు ప్రయాణంలో కూడా ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరం కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సభ 4ంటికి ప్రారంభమై కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో యువతకు ప్రాధాన్యత ఇమ్మని కోరడం జరిగింది. సో రాష్ట్రం నలుమూల నుంచి కొంతమంది సెలెక్ట్ చేసి మహిళా సమస్యలపైన, వ్యవసాయం గురించి, అదేవిధంగా రైతులు పడుతున్న కష్టాల గురించి మేము పిఠాపురంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవడమే కాకుండా మా పార్టీ యావత్ యంత్రాంగం, మాకున్న కమిటీలు, ఎగ్జిక్యూటివ్ బాడీ, వివిధ నియోజకవర్గాల శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరం కూడా ఒక కృతజ్ఞతా భావంతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు ఈ సభని పిఠాపురం నిర్వహిద్దామని మేము అందరం కూడా కోరాం. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనే ముందు యాక్చువల్గా పిఠాపురం చేస్తే బాగుంటుంది, మనందరం వాళ్ళకి thank you చెప్పాలనే సందర్భం వచ్చింది కాబట్టి చేద్దాం అన్నారు. సో డెఫినెట్గా ఈ సభ అనేది వాళ్ళకి అంకితం చేస్తూ వాళ్ళు ఏ విధంగా కష్టపడి కష్టకాలంలో కూడా దుర్మార్గమైన గత ప్రభుత్వంలో కూడా ఎదుర్కొని నిలబెట్టారో దాన్ని మేము గౌరవించడానికి ఇది ఒక చక్కటి అవకాశం. అదేవిధంగా వర్మ గారు చాలా సీనియర్ పొలిటీషియన్ అండి. ఆయన కూడా సుదీర్ఘమైన ప్రయాణం చేశారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు గతంలో కూడా చూసాం మనందరం కూడా. ప్రతి నాయకుడు రాజకీయాల్లో అటువంటి 5 సంవత్సరాలు ఎవరు కోరుకోరు, అట్లా ఉంటాయని కూడా ఎవరు ఊహించుంటారు. సో వర్మ గారు కూడా ఆ విధంగా ఇబ్బంది పడ్డారు. అయితే పదవులు ఎవరికి కేటాయిస్తారనేది ఏ పార్టీ అధిష్టానం ఆ నిర్ణయం తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు, ఏదో వారసత్వం రాజకీయం అని ఎవరైనా అంటే చాలా పొరపాటు అది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరేది ఏంటంటే యువ నాయకత్వం, కొత్త నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి, ఎంతమందికి అవకాశం ఇవ్వగలిగితే అంతమందికి ఇవ్వాలి మన అవకాశం అని ఆయన నిలబడతారు. ఆయన ఇప్పుడు చాయిస్ ఇస్తే ఆయన పదవి తీసుకోరు కానీ ఇతరులకు పదవి ఇచ్చే మనిషి ఆయన. కాబట్టి వర్మ గారి విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి, ఆ విధంగా ఆయనకు గౌరవించుకుంటాం. ఆయన కూడా వాళ్ళ పార్టీలో ఉన్న అంతర్గత విషయం అది వాళ్ళు మాట్లాడాలి. కూటమిలో భాగస్వాములుగా ఆయన సహకరించారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ నిలబడ్డారు, మీ అందరం కూడా ఆయన గౌరవించుకుంటాం. మేము మా సభ ప్రాంగణం విషయంలో కానివ్వండి, సభ ఏ టైం మొదలవుతుందనే దానిపైన కానివ్వండి చాలా స్పష్టత ఉంది మాకు. 4ంటికి సాయంత్రం మా సభా కార్యక్రమాలు మొదలవుతాయి. సో ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఎవరికి అసౌకర్యం కలగకూడదు. పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో చెప్పేది ఏంటంటే, తిరిగి ప్రయాణంలో వెళ్ళేటప్పుడు అందరినీ మీరు జాగ్రత్త చూసుకోండి, వాళ్ళ ఇంటికి క్షేమంగా వెళ్ళాలి, ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే ఇందాక చెప్పాను నేను, వాతావరణంలో కొన్ని మార్పులు వచ్చినాయి. మేము అన్ని విధాలుగా పుచ్చకాయలు కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ORS ప్యాకెట్లు కానివ్వండి, ఎవరు కూడా డిహైడ్రేట్ కాకుండా ఉండడానికి కోసం, అదేవిధంగా సభలో కూడా అందరికీ కూడా స్నాక్స్ అవి ఏర్పాటు చేసే విధంగా అన్నీ చూసుకున్నాం. ఎవరికి పొరపాటు జరగదు. మాకు ఒక అద్భుతమైన మెడికల్ టీం ఉంది, మాకు వాలంటీర్స్ టీములు ఉన్నారు, వీళ్ళంతా నిస్వార్థంగా పనిచేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగదు.
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులుగా టీడీపీ నేతలు బీటీ నాయుడు, బీద రవిచంద్ర యాదవ్, కావలి గ్రీష్మ నామినేషన్లు దాఖలు చేశారు. అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ అధికారికి వీరు నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ దఫాలో మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతూ ఉండగా ఎమ్మెల్యేల సంఖ్యాబలం దృష్ట్యా ఎన్డీఏకు అన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. వెనుకబడిన వర్గాలకు చెందిన బీటీ నాయుడు, బీద రవిచంద్ర యాదవ్, ఎస్సీ సామాజిక వర్గం కావలి గ్రీష్మకు టీడీపీ అవకాశం కల్పించింది. జనసేన నుంచి నాగబాబు, బీజేపీ తరపున సోమవీర్రాజు అభ్యర్థిత్వాలు ఖరారైన విషయం తెలిసిందే. ఇప్పటికే నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నిత్యం దళితులు వెనకబడిన వర్గాల్ని వేధించడమే లక్ష్యంగా పెట్టుకుని పాలన సాగిస్తుందని మాజీ మంత్రి విడదల రజని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు నర్సరావుపేట జైలులో రిమాండ్లో ఉన్న చిలకలూరిపేటకు చెందిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ దొడ్డా రాకేష్ ని సోమవారం ఆమె పరామర్శించారు. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడారు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలను గొంతెత్తే స్వాతంత్ర్యం కూడా లేకుండా చేస్తున్నారంటూ మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే సోషల్ మీడియా యాక్టివిస్టులపై ఉక్కుపాదంతో అణిచివేస్తూ దుర్మార్గమైన పాలనను చంద్రబాబు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
అక్రమ కేసులు కట్టి అక్రమ అరెస్టులు చేసి ఏ విధంగా జైలు పాలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు మా చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి YSR Congress party social media activist అయినటువంటి దళిత ముద్దుబిడ్డ మా రాకేష్ని ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి జైలుకి ఈడ్చారు అనేది మీరు చూస్తూ ఉన్నారు. దాని గురించి నేను వివరంగా చెప్తా. రాకేష్ని వారి కుటుంబ సభ్యులతో పాటు మా నియోజకవర్గ సభ్యులందరూ కూడా ఈ రోజున పరామర్శించడానికి రావడం జరిగింది. రాకేష్కి ధైర్యం కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి మనం ఏ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక చక్కటి అందమైన కట్టుకథల్ని ఏ విధంగా అల్లి అక్రమ కేసులు పెట్టి జైళ్ళ పాలు చేస్తున్నారని చూస్తే ఈ రాష్ట్రంలోనే ఈ రాకేష్ అరెస్ట్ కానీ రాకేష్ని జైల్లో పెట్టడం అనేది ఒక కేస్ స్టడీ అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే దీని గురించి మీకు ఇన్ షార్ట్ నేను చెప్తాను.
ఇక్కడ భాష అనే అతనితో ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఒక కంప్లైంట్ ఇప్పిస్తాడు. ఎమ్మెల్యే పుల్లారావు డైరెక్షన్లో కంప్లైంట్ ఏమనిపిస్తారంటే 6/3/2025 అంటే 6th మార్చ్న రాత్రి సుమారు 9 గంటల సమయంలో ఈ భాష కళామందిర్ సెంటర్ మీదుగా వెళ్తుంటాడు. అప్పుడు వెళ్తున్నప్పుడు దారిలో ఈ దొడ్డ రాకేష్ గాంధీ, ఫణీంద్ర నాగిశెట్టి, దామిశెట్టి రామకోటేశ్వరరావు ఈ ముగ్గురు కూడా నలుపు రంగు డ్యూక్ బైక్ పైన వచ్చి నన్ను అడ్డుకొని అబ్యూజివ్ వర్డ్స్ని మెన్షన్ చేశారు. ఆ వర్డ్స్ నేను మెన్షన్ చేయట్లేదు ఇక్కడ అని మాట్లాడి అతన్ని ఏదో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఈ ముగ్గురు కూడా ఈ భాష అనే అతన్ని చుట్టుముట్టి అందులో ఈ దొడ్డ రాకేష్ గాంధీ ఈ భాష ఫోన్ ఇవ్వమని ఇవ్వకపోతుంటే రాకేష్ గాంధీ జోబులో ఉన్నటువంటి కత్తిని తీసి ఆ కత్తి మడతపెట్టి తీసి అలాగే ఇతనితో పాటు ఉన్నటువంటి రాకేష్తో ఉన్నటువంటి ఫణీంద్ర అలాగే దామిశెట్టి కోటేశ్వర వీళ్ళు కూడా చిన్నపాటి కర్రలు పట్టుకొని ఉండి.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు విస్తృతంగా పర్యటించారు. త్వరలో శంకర్ విలాస్ బ్రిడ్జి విస్తరణ పనులు ప్రారంభం కానుండటంతో ట్రాఫిక్ మళ్లింపు ప్రాంతాలను ఎమ్మెల్యే గల్లా మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడారు. శంకర్ విలాస్ బ్రిడ్జి విస్తరణ పనులు ఇప్పటికే మొదలయ్యాయి. దీని వలన వాహనదారులు ట్రాఫిక్ ని మళ్లించడం వలన అంతర్గత తీవ్ర అంతరాయం కలుగుతుందన్న భావంతో అంతర్గత రోడ్ల మీద ఆధారపడవలసి వస్తుంది. ట్రాఫిక్ మళ్లింపు కోసం Brodipet 14 line, Kankaragunta, RUB, Pattabhipuram police station road, Pattabhipuram bridge ప్రాంతాలను గుర్తించాము. ఈ ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా రోడ్లను వేగంగా విస్తరించుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రజల సహకారం తప్పనిసరి. కాబట్టి అవసరమైన ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగింపునకు ప్రజలు సహకరించాలని ఎమ్మెల్యే మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు కోరారు.
కోర్నిపాడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన అనంత డైరీని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ప్రారంభించారు. వట్టిచెరుకూరు మండలం కోర్నిపాడు గ్రామంలో జరిగిన అనంత డైరీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. నాణ్యమైన డైరీ ఉత్పత్తులను ప్రజలకు అందించి ప్రజల మన్ననలు పొందాలని ఈ సందర్భంగా కోరారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంస్థలు ప్రత్తిపాడు నియోజకవర్గానికి రానున్నాయని బూర్ల రామాంజనేయులు తెలిపారు. కార్యక్రమంలో Nallapati Naga Suresh, Nalini, doctor V Gauri, doctor Navya, Sudharani, Srilatha కూటమి నేతలు పాల్గొన్నారు.
బ్రదర్ బ్రదర్ బాగుంది జిమ్.
చూడన్నా.
మిత్రులు సురేష్ గారు, అదేవిధంగా చెల్లెలు నళిని, వారి కుటుంబ సభ్యులు, వారి బంధువులు ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో Sravalya dairy products private limited సంస్థను స్థాపించడం, దాన్ని ప్రారంభానికి నన్ను ఆహ్వానించడం నేను చాలా ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను కూడా. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతాంగం ఉన్నటువంటి నియోజకవర్గం, ప్రతి రైతుకు కూడా డైరీ అంటే పాడి ఉండాలి, పంటతో పాటు పాడి ఉండాలన్నటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ పశు సంపదను పెంచుతారు. దానికి సంబంధించిన పాలకు గిట్టుబాటు ధర రావాలని కోరుకుంటారు. మరి ఆ విధంగా రైతాంగాన్ని ఆదుకోవడానికి మిత్రులు సురేష్ గారు, మరి అదేవిధంగా నళిని గారు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు Shri Savalya dairy products private limited ని ఏర్పాటు చేయడం మాత్రం చాలా గర్వకారణంగా ఉంది. ఈ ప్రాంతానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చదువుకున్నటువంటి పిల్లలకు కూడా ఇది ఉపాధినిచ్చే ఒక దేవాలయంగా రూపాంతరం చెందుతుంది. ఇది దినదినాన అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడున్నటువంటి డైరీలకు ధీటుగా ఇదిగో మన శ్రావల్య డైరీ ప్రొడక్ట్స్ కూడా దినదినాన అభివృద్ధి చెందాలి. మరి 3 పూలు 6 కాయలు అనేటువంటివి పాత సిద్ధాంతం. ఇది 3 పూలు అనంతమైనటువంటి.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుంచి ఫిర్యాదుల్ని స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు కూడా వివరించారు.
DMNHO, superintendent DGH.
ఇస్తున్నారు.
ఎవరు వేధించేది? ఎవరు?
ఎవరు? ఎంఆర్ఓ. గ్రామ కంటకానికి సంబంధం లేని ఎంఆర్ఓ, గ్రామ కంటకానికి సంబంధం లేదు. ఆయన ఎందుకు చేస్తున్నాడంటే రాజకీయ పాల్పడి డబ్బు కావాలి వాళ్ళకి, స్వశక్తి అవసరం లేదు, వాళ్ళకి రూల్స్ అవసరం లేదు. నేను నివసిస్తున్న స్థలం గ్రామ కంటకం. పూర్వీకుల నుండి 4 తరాలు 100 సంవత్సరాల పైన నుంచి మేము నివసిస్తున్నాం. అందులో ఊరు ఏర్పాటు కాడ నుంచి ఇంటి పన్ను, కరెంటు బిల్లు కూడా కలవ మాకు. ఇప్పుడు కూడా మా పేరు మీద ఉన్నాయి. ఇలాంటి స్థలాన్ని 8 లక్షలు కబ్జా చేయాలని గ్రామ పంచాయతీ అధికారులు ప్లస్ ఎంఆర్ఓ, వీళ్ళకి సపోర్టింగ్ పోలీసులు, మళ్ళీ వీళ్ళకి అదర్తిగా రాజకీయ పలుకుబడి. ఇలాంటి సందర్భాన్ని కోర్టు తీర్పిచ్చిన దాన్ని, కోర్టు తీర్పులో ఉన్న దాన్ని 2006, 2012 కోర్టు తీర్పిచ్చిన నా స్థలం బజారు లేదు, నా స్థలం ఉందని ఆ స్థలాన్ని బజార్ని అడ్డబెట్టుకొని ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ఈ విధంగా పూర్తిగా ఉన్నాయి. గ్రామ కంటకం సంబంధించిన సంబంధంలో దాంట్లో 80 అడుగులు పారి గోడను పూర్తిగా పడేసి ఇల్లుని డ్యామేజ్ చేశారు. కారణం
ఇప్పుడు కోర్టులో వేసిందా అది?
వేసాం సార్
ఎవరికి వచ్చింది తీర్పు?
2006, 2012లో మాది. ఇప్పుడు ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి వేరే అతని పేరు మీద వారు దావా వేయించారు, ఏసబాని అతని పేరు మీద. ఆయన తురకపాలెం వాస్తవ్యుడు. అలాంటి సందర్భం తీసుకొచ్చి పెట్టేశారు.
ఎంఆర్ఓ చెప్పావా?
ఎంఆర్ఓ ఫిర్యాదు ఇచ్చాము, ఫిర్యాదు ప్రకారం వచ్చారు, సర్వే చేయడానికి వచ్చారు.
ఏమన్నాడు?
వచ్చామంటున్నాడు, మేము కోర్టులో ఉంది, మేము సర్వే చేయడం వీలు పడదన్నారు. కోర్టులో ఉండగా 80 పారీ గోడని, 80 అడుగుల పారీ గోడని ఎలా పాడేశారు అని క్వశ్చన్ వేసినందుకు పిల్లగాని సొక్కపడుకుని కొట్టిన ఎస్ఐ సదాశివరావు. ఆ కంప్లైంట్ కలెక్టర్ గారు ఆదేశాలు ఏంది?
రాజరాజేశ్వరి, నేను వరగాన్ గ్రామంలో నా పొలం ఉందండి. నాకు 3 ఎకరాలు 5.5 ఎకరం ఉంది. దాంట్లో కొంత తగ్గించారు. 3 ఎకరాల్లో తీసుకెళ్ళి పొలం దేవుడి మాన్యంలో కలిపేశారండి నా పొలాన్ని. అడిగితే తహసీల్దార్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంత మటుకు ఏ స్పందన లేదు. కలెక్టర్ కంప్లైంట్ ఇద్దామని వచ్చామండి. ఎవరు చేశారనేది తెలియదు నాకు. నా పొలం నాకు కావాలి, నాకు న్యాయం చేయాలని చెప్పేసి వచ్చి అడుగుతున్నాను.
మీ పట్టాలండి అమ్మా, పట్టాలండా?
పట్టాలండి అండి నాది తీసుకెళ్ళి దేవుడి మాన్యంలో కలిపారు.
ఎంత పట్టాలండి?
పట్టాల్యాండ్ వచ్చేసి మొత్తం 5 3 ఏకర్స్లో వచ్చేసి ఒక 1.5 ఎకరం వచ్చేసి దేవుడి మాన్యంలో కలిపేశారు. అది ఎందుకు ఎట్లా చేశారు సర్వే? మాకేం కంప్లైంట్ ఇవ్వలేదు, మేము చేస్తున్నాం సర్వే చేస్తున్నాం అని ఏం చెప్పకుండానే తీసుకెళ్ళి దేవుడి మాన్యంలో కలిపారు. అది ఎట్లా?
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి ఫిర్యాదుల్ని స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. అదేవిధంగా చిట్టీల పేరుతో మోసాలు, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు వసూలు చేశారని ఫిర్యాదుల్ని అందజేశారు. బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
మాది వాసవి మార్కెట్లో షాప్ అండి, Gayatri matching centre, shop number 184, 184. గత 15 సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నాము. గత ఈ నెల మార్చి 1వ తేదీన శనివారం night State Bank of India మా అకౌంట్ ఉందండి నెహ్రూ బ్రాంచ్లో, మామూలు సంఘం మా అకౌంట్లో నుంచి 3,50,000 రూపాయలు కట్ అయిపోయినాయండి.
కెమెరా వైపు చూడండి, కెమెరా ఇటు చూడండి, కెమెరా
సోమవారం పొద్దున మేము విచారించగా కందిమల్ల వెంకట్ అనే వ్యక్తికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా తెలిసిందండి. బ్యాంకింగ్కి అర్జీ పెట్టుకొని వినతి పత్రం ఇచ్చేసి అక్కడ మేము అతని ఆ అకౌంట్ నుంచి ఎందుకు వెళ్ళి అని చెప్పని విచారించగా షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన మేము అనవసరమైన టాపిక్తో మాట్లాడి మా దగ్గర నుంచి 3,50,000 రూపాయలు మీకు ఎందుకు, మీరు ఎందుకు తీసుకున్నారని చెప్పని మేము అడగ్గా ఆయన అసలు సమాధానం సరిగా చెప్పట్లేదు.
కెమెరా వైపు చూడండి, కెమెరా వైపు చూడండి.
కొత్తపేట సిఏ గారి దగ్గరికి వెళ్ళేవాడు. కొత్తపేట సిఏ గారి దగ్గరికి వెళ్ళి విచారించగా ఆయన కూడా వాళ్ళని కూడా విచారింపజేశారండి. విచారింపజేస్తే నలకా నాగేశ్వరరావు అనే వ్యక్తి దగ్గర నుంచి మేము అప్పుగా తీసుకున్నట్టుగా ఆయన సృష్టించి.
పార్వతి, నగరంపాలెంలో ఉంటున్నాము. ఇప్పుడు నల్లచెరువులో అద్దెకుంటున్నాము. మాకు నమ్మించి టీడీపీ ప్రతినిధి అధికారి అని చెప్పి టైలర్ బుజ్జి రాజ్యలక్ష్మి చీటీలేసి లైసెన్స్ ఉందని చెప్పి చీటీలేసి ఇవ్వట్లేదు. డబ్బులు అడిగితే ఏం కొడతారా, కొట్టండి, నా కాడ ఉన్నప్పుడు ఇస్తా, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏదైనా ఉంటే నేను పదవిలో ఉన్నాను, నా తరపున నాకు అందరు తెలుసు, మీరేం చేసుకుంటారు చేసుకోండి, ఎంతమంది తెచ్చుకుంటారు అంటుంది. కొట్టు కొట్టు అంటుంది. కొడితే మేము కేసు పెట్టుకుంటామంటే కేసు పెట్టండి, కేసు పెట్టినా చెల్లో మీ డబ్బులు తీసుకున్నా నా తరపున అందరు ఉన్నారు, ఏం చేసుకుంటారు చేసుకుని అంటుందండి. ఉద్యోగం ఇప్పిస్తాను అది ఇదనని నెట్ క్యాష్ తీసుకుంది 3 లక్షలు. ఆ బుజ్జి బుజ్జి ఉంచుకున్న ఆయన నాగురు గంటా పెద్ద అబ్బాయి అన్నయ్య ముగ్గురు కలిసి మోసం చేశారు. పదవి పేరు చెప్పి డబ్బులు అడుగుతుంటుంటే ఇవ్వట్లేదు.
ఏం ఉద్యోగం ఇప్పిస్తున్నారు?
మీ అబ్బాయి చదువుకున్నారు, ఆ పదవి గెలవగానే మీ అబ్బాయిలకి ఏదైనా జాబ్ చూపిస్తామమ్మా, నువ్వు నన్ను నమ్మండి, నాన్నగారు కూడా ఉన్నారు అని చెప్పారు.
బుజ్జిది ఎక్కడ అడ్రస్?
టైలర్ బుజ్జి, నగరం పాలు.
చీట్లు ఎంతమంది కట్టారు?
రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు రైతు సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చుట్టుగుంటలోని అగ్రికల్చరల్ కమిషనరేట్ ఎదురుగా ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రైతు సంఘాల ప్రతినిధులు వడ్డే శోభనాద్రీశ్వరరావు, జమలయ్య, రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. రైతులకి గిట్టుబాటు ధర లభించని సమయంలో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని చెప్పారు. రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగాలంటే స్వామినాథన్ కమిటీ సిఫార్సును అమలు చేయాలని సూచించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం ద్వారానే ఆత్మహత్యల్ని నివారించవచ్చని వారు వెల్లడించారు.
సంవత్సరం చేసి ఏ నిర్ణయాలైతే చేసిందో, ఏ ఉద్యమం అయితే నడిపిందో ఆ ఉద్యమం చేయకుండా మాట తప్పింది. మాట తప్పితే యుద్ధం చేయడం తప్ప, తిరుగుబాటు చేయడం తప్ప పంజాబ్ కోసం కాదు ఉద్యమం, ఇది దేశవ్యాప్త ఉద్యమం, దేశ రైతాంగ ఉద్యమం.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోనే వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి కీలకమైనటువంటి అంశాలంటే కేంద్ర ప్రభుత్వం వివిధ సందర్భాల్లో మద్దతు ధరల చట్టం తీసుకొచ్చి రైతుల ఆదాయం పెంచుతామని చెప్పారు. ఇప్పటికే 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఏ రోజు కూడా రైతుల ఆదాయాన్ని పెంచడానికి డాక్టర్ స్వామినాథన్ సిఫార్సులు సూచనల మేరకు మద్దతు ధరలు ప్రకటించలేదు. పైగా చట్టబద్ధత కూడా కల్పించకపోవటం వల్ల రైతులు వ్యవసాయ సంక్షోభంలో కూరుకుపోయి ఆదాయాలు పెరగక చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకని ఆత్మహత్య నుంచి రైతాంగాన్ని కాపాడాలంటే రైతుల ఆదాయాలు పెంచాలా. రైతుల ఆదాయాలు పెంచాలంటే C2+ 50% అదనంగా కలిపి మద్దతు ధరలు ప్రకటించి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవ అంశం, దేశవ్యాప్తంగా రైతులు అప్పుల్లో కూరుకుపోయారు. ఒక్క
రోజు దేశవ్యాప్తంగా మరి 10వ తారీఖు ఢిల్లీలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారు నల్ల చట్టాలు 5 రాష్ట్రాల ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో ఆ రైతాంగానికి హామీ ఇచ్చిన చట్టాలని దొడ్డిదారిన మళ్ళీ తీసుకొస్తున్నాడని చెప్పి మరి ఒక స్వాతంత్ర పోరాటంగా రైతు సంఘాలన్నీ కూడా ఏకమై దేశవ్యాప్తంగా ఇవాళ మహాధర్నా అని చెప్పి అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో ఇక్కడ జరుగుతున్నది. ఇప్పుడు దాంతోపాటు అనేక రకాల కౌలుదారులకి కార్డులు ఇవ్వటం లేదు, రుణాలు ఇవ్వటం లేదు, పంట నష్టపోతే నష్టపరిహారం మరి కౌలుదారికి లేదు. మరి అదే రామం వచ్చేసరికి స్వామినాథన్ కమిషన్ అమలు జరపాలి, అన్ని పంటల గిట్టుబాటు ధర కల్పించాలి. ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే మరి దారుణంగా మొన్న బడ్జెట్లో 300 మరి గిట్టుబాటు కాని టైంలో పంటలు తిరిగి
ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని దళిత ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దళిత నేతలు గడ్డం విజయపాల్, నీలాంబరం, జూపూడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. విభజన చట్టం అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఆరోపించారు. పేద మధ్యతరగతి విద్యార్థులకి ఉన్నత విద్య కోసం తప్పనిసరిగా అంబేద్కర్ యూనివర్సిటీ అవసరం ఉంటుందని వెల్లడించారు.
ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ.
కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి నిధులను కూడా సమీకరించి ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తామని విభజన హామీల చట్టంలో చేయడం జరిగింది. అయితే ఈ 10 సంవత్సరాల నుంచి అనేక సమస్యల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పనిచేస్తున్న మరి ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతం వాళ్ళు 400 పైగా స్టాఫ్ జీతాలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కసారి అడ్మిషన్స్ కూడా కొనసాగినటువంటి పరిస్థితి వచ్చింది. 24, 25 అడ్మిషన్స్ కూడా ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీదుగా ఓపెన్ యూనివర్సిటీ సాగాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను కూడా AP రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి సారించి వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి శాలరీస్ అందజేయాలని, ఏపీలో యూనివర్సిటీని ఏర్పాటు చేసి వైస్ ఛాన్సలర్ని ఏర్పాటు చేసి లక్షలాది మంది చదువుకున్నటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి పునర్వైభవం తీసుకురావడానికి AP రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మరి AP ఓపెన్ యూనివర్సిటీ 1982లో మరి హైదరాబాద్ కేంద్రంగా పెట్టడం జరిగింది. ఈ 45 సంవత్సరాల పైగా లక్షలాది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్లే కాకుండా వెనుకబడినటువంటి వాళ్ళు, చదువులో వెనుకబడినటువంటి వృద్ధులు.
బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి నేను ఎకనామిక్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, ఆంగ్ల సబ్జెక్టులో డిగ్రీలు పొంది ఉన్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీ స్థాపించాలనే విషయం ప్రభుత్వానికి తెలుసు. 10 సంవత్సరాల తర్వాత షెడ్యూల్ ప్రకారం విడిపోతుందని కూడా అంతా తెలుసు. కానీ ప్రభుత్వం కావాలని నిర్లక్ష్య ధోరణి అవలంబించడం దురదృష్టకరం. ఒక విధంగా చెప్పాలంటే మన బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అంబేద్కర్ పేరుతో స్థాపించడం అనేది ఒక అదృష్టం. కానీ ఓట్ల కోసం వాడుకునేటువంటి అంబేద్కర్ యొక్క నామాన్ని, పేరుని ఉచ్చరించిన వాళ్ళ ఓట్ల కోసం దద్దరిల్లించిన ఈ ప్రభుత్వాలు ఇవాళ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ స్థాపించడానికి ముందుకు రాకపోవటం, దాని పట్ల ఎటువంటి ప్రయత్నం చేయకపోవటం, అలసత్వం వహించడం, మేము పలు పర్యాయాలు మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి పర్సనల్గా కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. తిరుపతిలో కూడా వాళ్ళు కలుసుకోవడం జరిగింది. అయ్యా నేను చాలా బిజీగా ఉన్నాను, తర్వాత పరిశీలిస్తానని చెప్పారు. ఈ మహానుభావుని విద్యాశాఖ మంత్రి గారికి కుంభమేళా కావడానికి అవకాశం దొరికింది. కానీ ఇక్కడ మాత్రం ఈ కార్యక్రమం చేయడానికి ఎందుకు వెలువరుస్తున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ చాలా సమర్థత కలిగిన వాళ్ళు, వాళ్ళు టైం టు టైం చక్కగా విద్యార్థి మెసేజ్ పంపడంలో కానీ, ఆ యొక్క పాఠ్యాంశం రూపొందించడంలో కానీ చాలా శ్రేష్టమైనటువంటి యూనివర్సిటీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ.